ఈ రోజున ఇక్కడికి రావడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అదృష్టాన్ని కలిగించిన వ్యక్తి రాజేష్ ఖన్నా గారు. రాజేష్ ఖన్నా గారికి నేను మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేసుకుంటాను. ఇంతకుముందు ఇస్మాయిల్ గారు అనుకుంటా, ఆయన మాట్లాడారు, చాలా బాగుంది. నాకు నచ్చిన ఒకే ఒక్క మాట చెప్తాను బైబిల్లో, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని. నలభై ఏళ్ళు నేను రాజకీయాల్లో ఉన్నాను. ఈ వాక్యాన్ని మాత్రం నేను లైఫ్లో పాటిస్తున్నాను. ఎందుకంటే మనం అందరినీ గౌరవించాలి. ఇందాక ఆయన చెప్పారు, ఎవరినైతే మనం గౌరవిస్తామో వాళ్ళు మనం ఎప్పుడూ హ్యాపీగా ఉంటాం. అసలు వివాదాలు రావు, కొలతలు రావు. ఎవరిని మనం కించపరచకూడదు, అందరినీ ప్రేమగా మాట్లాడాలి. ఇది బైబిల్లో ఉన్న సూక్తి, నాకు ఇష్టమైన వాక్యం. మనకి ఎంత మంచి స్థాయి వస్తుందో ఆ ప్రభువు మనకి ఇచ్చిన వరంగా మనం తీసుకుని ఎక్కువ మందికి సాయం చేయడానికి ప్రయత్నం చేయండి. ఎవరిని ఎక్కడ మనం కించపరచొద్దు, అందరితో మనం ప్రేమగా ఉందాం. ఆయన చెప్పారు, మన భారతదేశంలో ఆయన బ్రిటిష్ వాళ్ళ గురించి చాలా అన్ని విషయాలు చాలా బాగా క్షుణ్ణంగా చెప్పారు. నిజంగా అది కరెక్ట్. అది బ్రిటిష్ వాళ్ళు వచ్చి పాడు చేశారు తప్ప క్రిస్టియానిటీ వచ్చి ఏమీ పాడు చేయలేదు అని చెప్పారు. అది వాస్తవం. హెల్ప్ చేయటం అనేది క్రిస్టియానిటీ యొక్క మెయిన్ ఉద్దేశం. మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, మనందరం కలిసి పనిచేద్దాం, అందరికి అందరూ తోడుగా ఉందాం, కలిసి ప్రయాణం చేయాలని కోరుకుంటూ, మాది పాలకొల్లులో మేము Newlife అనే హాస్పిటల్ స్టార్ట్ చేసాం. నేను హాస్పిటల్ గురించి చెప్పడం కోసం అయితే మీ దగ్గర రాలేదు, మమ్మల్ని ఉపయోగించుకోండి. మా కాన్సెప్ట్ ఒకటి, లేని వాళ్ళకి మనం పది రూపాయలు పెట్టాలి, ఇది మన ఉద్దేశం. ఎవరికైనా సరే ఏ హెల్ప్ అయినా కావాల్సి వస్తే రాజేష్ ఖన్నా గారు చెప్పండి. దీన్ని నేను అదృష్టంగా భావిస్తూ ఇక్కడికి నన్ను పిలిచిన రాజేష్ ఖన్నా గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకోండి.
అందరికీ నమస్కారం అండి. ఇస్మాయిల్ గారికి నమస్కారం సార్. నిన్న మిషనరీ హాస్పిటల్ ఆకివీడు గురించి సార్ చెప్పారు. జస్ట్ చిన్న అనుభవం. Two thousand eighteen to nineteen sir, missionary hospital అప్పట్లో ఆకివీడులో సరైన హాస్పిటల్స్ కూడా లేవు. పేదోళ్ళకి క్యాంప్ కండక్ట్ చేద్దామని చెప్పాను. అక్కడికి వెళ్తే కండక్ట్ చేసుకోండి సండే చెప్తే వస్తామని చెప్పారు. మేము అలాగే కండక్ట్ చేసాం. అదొక టెంపుల్లో కండక్ట్ చేసాం. అది కూడా డాక్టర్స్ సెలవైనా సరే, ఆ రోజు ఎన్నో పనులు ఉన్నా సరే మాకు వచ్చే క్యాంప్ అంతా కండక్ట్ చేసి సుమారు ఏడు వందల మందికి ఐ టెస్టులు చేసి స్పెట్స్ కూడా యాక్చువల్గా ఇప్పుడు పేమెంట్ చేసుకుంటారు, కానీ వాళ్ళు మిషనరీ హాస్పిటల్ నుంచి ఫ్రీగా ఇవ్వడం జరిగింది మాకు. ఆ క్యాంప్కి ప్రతి డాక్టర్ వచ్చారు అక్కడ నుంచి. ఈరోజు అక్కడ మీరు ఎందాడ మతం గురించి కులం మతం గురించి ఏమీ లేదు అంటే అప్పుడు నాకు అది గుర్తొచ్చింది అనమాట. నిజంగా చాలా హెల్ప్ చేశారు ఆ రోజు. Thank you sir. Middle class family నుంచి వచ్చాను. ఈరో ఇదే ఫస్ట్ మీటింగ్, ఇటువంటి మీటింగ్ నేను అటెండ్ అవ్వడం. నా గ్రోత్ పెరగడానికి కారణం Newlife హాస్పిటల్ నుంచి.